రామచంద్రపురం రెవెన్యూ డివిజన్పై వైసీపీ చౌకబారు రాజకీయాలు. పిల్లకాకుల కావు కేకలు ప్రజలు నమ్మొద్దు. ఉనికి కోసమే ప్రజల్లో అలజడి సృష్టిస్తున్నారు. వైసీపీ దిగజారుడు ప్రచారం అభూత కల్పన. వైసీపీ తీరుపై కూటమి నాయకుల fire. Ramachandrapuram revenue division sub divisional police కార్యాలయం యథాతథంగా కొనసాగుతుందని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన వైసీపీ నాయకులు చౌకబారు రాజకీయాలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని, పిల్లకాకుల కాగు కావుకేకలు ప్రజలు నమ్మే స్థితిలో లేరని కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో వాసంశెట్టి సత్యంతో పాటు పట్టణ టీడీపీ అధ్యక్షులు Undavalli Siva, S K P P trust chairman Saladi Naidu, Kanchumarthi Baburao, Kate సుబ్రహ్మణ్యంలు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ, రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ విషయమై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సీఎంను రెండుసార్లు కలిసి స్పష్టమైన హామీ తీసుకున్నప్పటికీ వైసీపీ వాళ్ళు ప్రజలను తప్పుదారి పట్టిస్తూ నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు. మా నాయకుడు చంద్రబాబు మాట తప్పేవాడు కాదని, ఈ విషయమై ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని వివరించారు. వైసీపీ వాళ్ళు తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలోనే ఈ తరహా క్రియలకు పాల్పడుతున్నారని విమర్శించారు. రామచంద్రపురం సబ్ డివిజన్ తరలిపోతుందని వైసీపీ వాళ్లకు ఎవరు చెప్పారో చెప్పాలని సవాల్ విసిరారు. మంత్రి సుభాష్ పద్దెనిమిది నెలల కాలంలో సుమారు నూట డెబ్బై కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారన్నారు. ప్రజలలో అలజడి సృష్టించి తప్పుడు ప్రచారం చేస్తే ప్రజలు తరిమి కొడతారని హెచ్చరించారు. త్వరలో ముఖ్యమంత్రితో జరగనున్న జిల్లా కలెక్టర్ల సమావేశం తర్వాత డివిజన్కు మరింత మేలు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశం యొక్క ఈ పత్రిక ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్న ఒక పిల్లకాకి కావు కావుమని వస్తుంది. ఆ కాకి మరి భగవంతుడే చెప్పాడో మరి ఎవరు చెప్పాడో, రెవెన్యూ రెవెన్యూ డివిజను ఈ రామచంద్రపురం నుంచి తరలి వెళ్ళిపోతుందని ఆయన ఆలోచన చెప్తున్నాడు. ఏమి చూసుకుని చెప్తున్నాడు ఆయన? ఆయనకి ఎవరు చెప్పారు?
ఒక మాట చెప్పినప్పుడు, ప్రజలకు చెప్పినప్పుడు ఒక నాయకుడిగా సత్యాలు చెప్పాలి. వాళ్ళ అస్థిరత్వం కోసం, కనుమరుగైపోతున్న పార్టీ కోసం ఏదో ఒక అలజడి సృష్టించాలని ప్రజల్లోకి వచ్చి ఇలా చేస్తే ప్రజలు ఎవరూ నమ్మరు. ఒక గౌరవమైన పదవిలో ఉన్న కార్మిక శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి రెండుసార్లు వెళ్ళి పదిహేను రోజుల క్రితం ఒకసారి హామీ తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ కాకి కావుకు కావు కావమంటున్నాయని ఈ కాకులు కూడా వెళ్ళలేక మరలా వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి నిర్దిష్టమైన హామీ, ఆయన ఏం చెప్పారు, సుభాష్ మీ రామచంద్ర నియోజకవర్గం నుంచి రెవెన్యూ డివిజన్ కానీ ఇంకొక డిఎస్పీ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్ళదు, నాది హామీ. ఇంకా నియోజకవర్గాన్ని బాగా నడుపుతాను, ఇంకా బాగా నడుపు, నీకు ప్రత్యేకమైన నిధులు ఇస్తాను, అవసరమైతే వేరే ఆలోచన కూడా ఉంది, ఇంకొక రెండు మండలాలు ఈ డివిజన్లోకి తీసుకొచ్చే ఆలోచన కూడా ఉంది. త్వరలో కలెక్టర్ సదస్సు జరుగుతుంది. ఆ సదస్సులో కూడా ఆ మండలాలు కూడా ఈ యొక్క రామచంద్రపురంలో విలీనం అవుతాయి. కాబట్టి దాని విషయం మీరు అసలు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కూడా నువ్వు అనుమానం పెట్టుకోక అని చెప్పారు. ఆయన ఒక ముఖ్యమంత్రి, ఈయన అక్కడ నియోజకవర్గంలో కార్మిక శాఖ మంత్రి ఉండి ఇలాంటి సొల్లు కబుర్లు వాళ్ళైతే చెప్పలేరు. ప్రజలకు మళ్ళా తర్వాత సమాధానం చెప్పుకోవాలి కదా. రెవెన్యూ డివిజన్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందంటే ఆయన ఏమైపోతాడు, మంత్రి ఏమైపోతాడు? అలాంటి సొల్లు కబుర్లు మంత్రి ద్వారా రావు. ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ డివిజనల్ మన రామచంద్రపురంలోనే ఏ ఆఫీసు కూడా అంగుళం కదలదని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీతో నేను స్పష్టంగా చెప్తున్నాను. ముఖ్యంగా అభివృద్ధి ముఖ్యం. ఈవేళ కబుర్లు చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఐదేళ్ళ నుంచి రాష్ట్రాన్ని అలాగే అస్తవ్యస్తం చేశారు, నియోజకవర్గాన్ని కూడా పూర్తిగా అస్తవ్యస్తం చేశాడు. ఓ రోడ్డు లేదు, ఓ డ్రైన్ లేదు, ఎవరికి ఏమీ లేవు. ఈ పరిస్థితుల్లో మినిస్టర్ గారు నియోజకవర్గంలో రావటం, ఇవన్నీ చూసి ఆయన బేజారవటం, ఆయన ఇప్పటికి నూట యాభై ఆరు కోట్లు నియోజకవర్గానికి పట్టుకొచ్చారు. ఈ అభివృద్ధి మీరు ఎప్పుడైనా చేశారా ఐదేళ్ళలో? నేను ఒకసారి మనస్సాక్షిగా గుండెల మీద చేసుకుని అభివృద్ధి కోసం కృషి చేయండి. లేకపోతే వేరే వేరే విషయాలు, ప్రజలకు అవసరమైన విషయాల్లో ప్రజలను అలజడి సృష్టించండి. అంతేగాని ఎవడో అక్కర్లేనాడు వీడికి ఏం తెలుసు, ప్రతిపక్షంలో ఉండి ఏం జరుగుతుందో ప్రభుత్వంలో ఏం తెలుసు అని వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఎక్కడికి వెళ్ళిపోతుంది? వీడికి అసలు మైండ్ పనిచేస్తుందా లేకపోతే ఏమనుకుంటున్నాడు? ఇక్కడ ముఖ్యమంత్రి గారు, కార్మిక శాఖ మంత్రి గారు స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాత ఇంకా వెళ్తున్నారు. ఈవేళ సర్వసభ్య సమావేశం జరిగింది. ఏది? మండల సర్వసభ్య సమావేశం. అందులో ఇందాకే నేను విన్నాను, బోస్ గారు కూడా మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారని మంత్రి గారు మనకు హామీ ఇచ్చారు, అది అయిన దాకా వేచి చూడండి, ఇవన్నీ అనవసరం మాట్లాడిన ఆయన ఒక్క పెద్ద మనిషిగా ఆయన్ని మేము స్వాగతిస్తున్నాం ఆ విషయంలో. ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా రోడ్డెక్కి అక్కడ మైక్ ఒకటి పెట్టుకుని ఏదో గరగరగరమంటూను మాట్లాడేస్తే ఎట్టి పరిస్థితుల్లో అవదు ఇది. అలాగే నిన్న కాక మొన్న ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు నియోజకవర్గానికి ఫండ్స్ పట్టుకొచ్చారు మినిస్టర్ గారు.
ఇప్పటికీ అది కలుపుకుంటే నూట డెబ్బై కోట్లు చిల్లరే వేళ మన నియోజకవర్గానికి వచ్చింది. త్వరలో కూడా ఆయన అతి ప్రయత్నంలో ఉన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ అయితే వేరే వేరే ఫండ్స్ అయితే నియోజకవర్గంలో ఉన్న అన్ని పనులు పూర్తి చేయాలని ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. ఆ నిశ్చయంలో ఆయన ముందరికి వెళ్తున్నాడు. ఆయన ఒక బాధ్యత గల వ్యక్తి. సొల్లు కబుర్లు చెప్పరు. ఇక్కడ ఉండిపోతుంది, వెళ్ళిపోతుంది, రేపు వెళ్ళిపోతే ఆయన ఏం చెప్పగలుగుతాడు? ఆయన నియోజకవర్గం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోరు. మేము ఒక ఒక విజనన్న నాయకుడిలో ఆయన కార్మిక శాఖ శాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనండి, పవన్ కళ్యాణ్ గారు అనండి, ఈ విజనన్న నాయకులు చేసే కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గంలోంచి రెవెన్యూ డివిజన్లు ఎక్కడికి వెళ్దు, ప్రజలు ఎవరో కూడా దాని మీద ఇబ్బంది పడవద్దు. ఈ యొక్క ఈ కాకులు వేసే కావు కావులు కొంతమంది ఒక కాకి పిల్లకాకి తయారైంది, దాని వెనకాల బొంత కాకులు కొన్ని తయారయ్యాయి. ఇవన్నీ కూడా కావు కావమంటున్నాయి. ఈ కాకులు అరుపులు ఎవరు వినరు, ఏం చేస్తారు, తోలేస్తారు బయటికి. అలాగే ప్రజలు తరిమి కొడతారు ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేస్తేని. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ ఇలాంటి తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో అయోమయం చేయకండి అని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
కూటమి నాయకులు కంచుమర్తి బాబురావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమాన్ని మంత్రి సుభాష్ నియోజకవర్గాన్ని చేస్తున్న ప్రగతి కోసం మాట్లాడలేక ఉనికిని కాపాడుకోవడానికి అభూత కల్పన ప్రచారం చేస్తున్నారని ఎండగట్టారు. రామచంద్రపురం డివిజన్ తరలిపోతే తన పదవికి రాజీనామా చేస్తానని సవాల్ చేశారు. మంత్రి సుభాష్ పాలన చూసి వైసీపీ నాయకులే టీడీపీ పార్టీలోకి పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్నారని ఈ విషయం మర్చిపోయారా అని ప్రశ్నించారు. రెవెన్యూ డివిజన్ విషయంలో మసిపూసి మారేడుకాయ చేస్తున్నారని విమర్శించారు.
మీకు ఈ R T O office, sub divisional office వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి అని ఎవరు చెప్పారో ముందు మీరు చెప్పి అప్పుడు మీరు టెంట్లు వేయండి. అది నిజమైతే మేము మేము తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా, ఒక క్లస్టర్గా ఉన్నాను, ముందు నేను రాజీనామా చేస్తానని బహిరంగంగా చెప్తున్నాం. అంతేకాని ఎక్కడో ఏదో అభూతాలు సృష్టించి బూటకపు మాటలు పట్టుకుని ప్రజలను మోసం చేసి రేపొద్దున ఎలక్షన్కి ఎజెండాగా తయారు చేసుకుందామని కొంతమంది నాయకులు కూడా నేను చెప్తున్నాను. దయచేసి వాసంశెట్టి సుభాష్ గారు ఈ నియోజకవర్గంలో ఇప్పటికి పద్దెనిమిది నెలలు గడిస్తే మూడు మండలాలు ఒక పట్టణానికి నూట అరవై కోట్లు తెచ్చారు. నిన్న కాక మొన్న ఇరవై రెండు కోట్లు అభివృద్ధి పేరు తెచ్చారు. ఇవి సరిపోవా మీకు? మీకు ఇంకా ఏమైనా కావాలంటే రండి. ఒకవైపు ఏం చేస్తున్నారు మీ నాయకులే ఈ కూటమిని చూసి మా పార్టీకి ఆకర్షితులై జాయినింగ్, మీ ప్రజాప్రతినిధులే మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇవేమీ తట్టుకోలేని ఈ ఇంకా అస్తమానం వాళ్ళ మాట్లాడటం కూడా తలుసుకోవడం ఇష్టం లేదు. అయినప్పటికీ మీకు చెప్తున్నాం, దయచేసి ప్రజలు మాత్రం బాధ పెట్టవద్దు. ఎందుకంటే దీనివల్ల విద్యార్థులు కూడా దెబ్బతింటారు. వచ్చేది పరీక్షల కాలం, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. మీరు మాట్లాడుతుంటే కాలేజీలు ఎవరు సంతకాలు పెట్టేస్తున్నారు, కాలేజీ పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడికి బల్లేసుకుని వెళ్ళిపోయి సంతకాలు పెట్టేస్తున్నారు. దయచేసి విద్యార్థులు మాత్రం ఈ ఊబిలోకి లాక్కండి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తును పాడు చేయొద్దు. మీరంతా చెప్పింది మీరు ముందు చెప్పండి, ఇది ఇక్కడ ఉండదు వెళ్ళిపోతుంది అని మీకు ఎవరు చెప్పారు? అది దానికి చెప్పిన వాళ్ళకి అధికారం ఏమైనా ఉందా? అది చెప్పి మీరు భవిష్యత్తులో ధర్నాలు కాదు ఏం చేసినా మీతో పాటు మేము నడుస్తాం, ఉంటాం. జై హింద్.
పట్టణ అధ్యక్షులు ఉండవల్లి శివ మాట్లాడుతూ జిల్లాల విభజన చేసింది వైసీపీ పార్టీ కాదా, దీనికి సమాధానం చెప్పాలి అంటూ విమర్శించారు. ఈ పరిస్థితికి కారణం వైసీపీ అని, రాజకీయ స్వావలంబన కోసం డ్రామాలు ఆడుతున్నారన్నారు. ఎస్కేపీ ట్రస్ట్ చైర్మన్ సలాది నాయుడు మాట్లాడుతూ వైసీపీ అసత్య ప్రచారం మానుకోవాలని, లేకుంటే ప్రజలు తగు విధంగా బుద్ధి చెప్తారని మండిపడ్డారు. కాటే సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం, మంత్రి సుభాష్ రాజకీయ ఎదుగుదల చూసి వారవలేని వైసీపీ నాయకులు ఈ విధంగా దిగజారుడు చర్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ రాజకీయం చేయడం తగదని హితవు పలికారు. ఇకనైనా వైసీపీ వాళ్ళు దిగజారుడు రాజకీయాలు మాని నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, పట్టణ మాజీ అధ్యక్షులు కడియాల రఘువరన్, కవల నానాజీ, శివాలయం chairman Ganesh Sharma, market committee director Narapureddy Balaram, Gadi Govindu, Chilli Nageswararao, Dommalapati Vijayalakshmi, Yesudasu, Murali, Satyababu తదితరులు పాల్గొన్నారు.
అసలు జిల్లా విభజనలు చేసినప్పుడు, జిల్లా విభజనలు ఏదైతే చేశారో అప్పుడు ఎవరున్నారు అధికారంలో? అప్పుడు ఉన్నదే వైసీపీ పార్టీ. అప్పుడు జరిగిన విషయంలో మన మండలాలు ఎనిమిది మండలాలు ఉండి, ఎనిమిది మండలాల్లో ఇక్కడ అనపర్తి నుంచి రెండు మండలాలు, అదేవిధంగా మండపేట మూడు, ఇక్కడ మన రెండు కలిపి ఇంచుమించు ఎనిమిది మండలాలు ఉండి, దీంట్లో పెదపూడి మండలం వచ్చేమో కాకినాడలో ఉంచారు. ఎవరో అది చేసింది ఎవరో వైసీపీ పార్టీ. ఏదైతే అనపర్తి మండలం ఉందో అనపర్తి దాంట్లో రెండు మండలాలు తీసుకెళ్ళి రాజమండ్రిలో పెట్టారు. నెక్స్ట్ ఆ రోజు మొదటగా మనం చెప్పుకోవాల్సిన జోగేశ్వరరావు ఆ రోజు కాడి నుంచి కూడా ఆయన అక్కడ ఏదైతే ప్రజానీకం ఉన్నారో వాళ్ళ మనోభావాలని తెలియపరుస్తూ ఆ రోజు నుంచి కూడా ఆయన రాజమండ్రిలో కలపాలని ఆయన ముందు నుంచి ఉన్నారు. అదేవిధంగా ఎలక్షన్ టైంలో చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఆయన నుంచి హామీ తీసుకోవడం, అదేవిధంగా ఇచ్చేయడం జరిగింది. కానీ మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎప్పుడైతే ఆర్డీఓ ఆఫీసు ఎనిమిది మండలాలతో ఏర్పడింది అని మనం అనుకుంటున్నాం, అప్పుడు ఇక్కడ మనకు ఉన్నది ఎవరు? మనకి ఇక్కడ వేణుగారు మంత్రిగా ఉన్నారు. ఆయన ఆ రోజు ఏం చేశారు? ఆయన కాజులూరుని తీసుకెళ్ళి కాకినాడలో కలిపారు, దీన్ని ఇక్కడ ఉంచారు. ఇకపోతే ఈ రోజు నిన్న మనం మాట్లాడుకుంటే అంటే ఒక మంత్రి గారు అలా చేశారు. ఇకపోతే ఇక్కడ మనకి ఉన్న ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఆయన రెండు ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి వస్తే మొదట ఆయన వైసీపీ మన ముందు కాంగ్రెస్లో ఉండేవారు. ఒక రోజుని ఈ వైసీపీ కుటుంబం కోసం రాజీనామా చేసి ఆయన వైసీపీ పార్టీలోకి వచ్చారు. అంటే వైసీపీ పార్టీలో ఉంటూ ఆయనకి ఎంత విధేయత ఉన్నదో అక్కడ అర్థమవుతుంది మనకి. ఏ అందులో మనం చూసుకోవాల్సి పిఎస్సీలో ఆయన మెంబరు, పిఎస్సీలో మెంబర్గా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు ఆ రోజు ఈ పార్టీ ఇక్కడి నుంచి జిల్లాలో ఆ జిల్లాలో కలుపుతున్నప్పుడు ఆ రోజు ఏం చేశారు? ఎక్కడా కూడా ఏ స్టాండ్ ఆ రోజు చెప్పలేదు, దాన్ని ఆపలేదు. ఈ రోజు ఏంటంటే ఆ రోజు ఎవరైతే జోగేశ్వరరావు ఉన్నారో జోగేశ్వరరావు మూడు మండలాలు ఆయన అప్పటి నుంచి అడుగుతున్నారు. ఆయన అప్పుడు అధికారం లేదు కాబట్టి అప్పుడు ఇందులోనే ఉన్నాయి. అంటే అప్పుడు పోతాయని మీకు అవగాహన లేదా? ఈయన ఇంచుమించు ఒక పాతిక ముప్పై సంవత్సరాలు బట్టి ఇంచుమించు పెద్దలు, ఆయన ఇక్కడ రాజకీయ అనుభవం ఉంది, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, ఇన్ని రకాలు ఆయన చేసున్న ఆయన ఇలా జరుగుతుంది భవిష్యత్తు అన్న ఆలోచన మరి ఆ రోజు లేదా? అంటే ఆ రోజు జనాల్ని ఏం మభ్యపెడదామని ఏం చేద్దామని సరే కలిసిపోయారు, కోనసీమ జిల్లాలో కలిపారు, జనం కూడా సరే పెద్దలు అనుభవజ్ఞులు కలిపారంటే ఏదో ఉందనుకుని అందరూ ఇదయ్యారు. ఈ రోజు మా మంత్రి గారు ఏదైతే ఉందో ఆర్డీఓ ఆఫీస్ ఎక్కడికి వెళ్తలేదు, ఏది ఎక్కడికే కదలదు, ఇది మన ముఖ్యమంత్రి గారు మనకు హామీ ఇచ్చారని చెప్పినా సరే జనాల్లో ఒక రకమైన క్రియేట్ చేసి అది వాళ్ళ అబ్బాయి గారైన పిల్లి సూర్యప్రకాష్ గారికి ఏదైనా రాజకీయ లబ్ధి అయ్యే విధంగా దాన్ని చివింతున్నారు తప్పించి దీంట్లో ఏ విధమైన విషయం లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. అది దాని చేత ఏంటంటే ముందు దీన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో మనం వైసీపీ పాలనలాగా మంద లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని మాట్లాడుకుని ఇస్తున్నాం. ఆ రోజు వీళ్ళు రోడ్డు మీద ఒక్కళ్ళని కూడా మాట్లాడినిచ్చేవారు కాదు, ఒక పోలీసు డిపార్ట్మెంట్తో ఉక్కు పాదం మోపేవారు. ఏ మనం ఉందంటే ప్రజలు ఏదైతే మనకి రాజ్యాంగం ఇచ్చిందో హక్కుని ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడుకొని ఇస్తున్నాం మనం. అది ఉంది కదా అని వీళ్ళు జనాల్లో ఒక తప్పుడు సంకేతాలు తీసుకెళ్తా వీళ్ళ పర్సనల్ రాజకీయ లబ్ధి కోసమే ఇది జనాల్లో తీసుకొస్తున్నారు తప్పించి దీంట్లో వేరేది ఏమీ లేదని ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని తెలియజేసుకుంటున్నాను సార్. అందరికీ నమస్కారం.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు రామచంద్రాపురం మున్సిపాలిటీ ఎదురుగా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, ప్రతిపక్ష నాయకులు సూర్యప్రకాష్ గారు కానీ, అలాగే రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండేటువంటి ఆర్డీఓ ఆఫీస్ కానీ, డిఎస్పీ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా తరలి వెళ్ళిపోతున్నాయి, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి వారు చెప్పడం జరిగింది. అసలు ఒక్కసారి మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీలో ఉండేటువంటి ప్రతిపక్ష నాయకులు, పెద్ద నాయకులు ఇక్కడ ముగ్గురు ఉన్నారు. తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్సీ, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు. అసలు మీ ముగ్గురికి కూడా ఏ స్టాండ్ ఉంది ఇక్కడ? దీని మీద, ఈ నిర్ణయం మీద అసలు మీకు సరైనటువంటి అవగాహనే లేదు. ఎందుకనంటే గతంలో ఈ జిల్లా కోనసీమ జిల్లా అంటే మన నియోజకవర్గం కోనసీమ జిల్లాకి వెళ్ళేటప్పుడు ఇదే నియోజకవర్గాన్ని పాలిస్తున్నటువంటి మంత్రివారు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ తరఫున అనేక వేల మంది మేము ఇక్కడ మున్సిపాలిటీ ఎదురుగా నిరసన తెలియజేస్తూ ఉంటే ఇదే వైసీపీ నాయకులు కార్యకర్తలు మాకు ఖచ్చితంగా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే ఉండాలని, పైగా రెండు వందల యాభై కోట్లతో మంత్రి గారు బ్రిడ్జి కట్టేస్తారని చెప్పి గ్రాఫిక్స్లో మాకు అందరికీ కూడా సెల్ ఫోన్లో గ్రాఫిక్స్ గీయించి చూపించడం కూడా జరిగింది. అప్పుడు ఎవరో కూడా ఇటు వెళ్ళినప్పుడు త్రిమూర్తులు గారు కానీ బోస్ గారు కానీ ఎవరో కూడా మాట్లాడలేదు. అప్పుడు ప్రజా సంఘాలు ఇదే రీతిన ఉద్యమం చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఈ రోజు అవన్నీ మర్చిపోయి ఇదే కార్యకర్తలు ఇదే నాయకులు మాకు మళ్ళా కాకినాడ జిల్లాలో కలపాలని, లేదనుకుంటే R D O office, M D O office, D S P office ఇక్కడ ఉండాలని మళ్ళీ సరికొత్త పాఠాలు నేర్పుతూ జనాలకి, అంటే పార్టీ అంతమైపోతుంది. ఎందుకనంటే కూటమి అనుక్షణం ప్రజల తరపున పనిచేస్తూ ప్రజల మన్నన పొందుతూ ఉన్న సమయంలో ఏదో రీతిని మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి. మరి మొన్నే పీపీపీ అనేటువంటి విధానం, మెడికల్ కాలేజీ, ఆ మెడికల్ కాలేజీ అనేటువంటి అంశాన్ని కూడా మీరు తీసుకొచ్చి సంతకాలు పెట్టించారు. దాంట్లో పూర్తిగా మీరు విఫలమయ్యారు. సరే, ఇది కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో మీరు చేస్తున్నటువంటి ఏదైతే అసత్య ప్రచారం ఉందో ఈ అసత్య ప్రసారం అనేటువంటిది ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆ రోజు మీరు ఏం మాట్లాడారో ఈ రోజు ఏం మాట్లాడతారో కూడా ఖచ్చితంగా మీరు చూస్తారు. ఈ రోజు ఎవరో కాదండి, మన రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మరి ఇక్కడ మా మున్సిపాలిటీలో మీటింగ్లో కూడా ఒక మాట మాట్లాడారు. వాసంశెట్టి సుభాష్ గారు సీఎం గారి దగ్గర హామీని పొందారు, ఈ డిఎస్పీ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు కూడా ఇక్కడే ఉంటుందని మంత్రి గారే స్వయంగా ప్రకటన చేసినప్పుడు దానికోసం మనం ఖచ్చితంగా వేచి చూడాలని చెప్పారు. కానీ అక్కడ ఉండేటువంటి పిల్లకాకులు ఇంకా అరుస్తూనే ఉన్నాయి. అటువంటి పెద్ద నాయకుడి యొక్క ఆలోచన విధానాన్ని చూసి మీరు అందరూ నేర్చుకోవాలి. సాక్షాత్తు బోస్ గారే చెప్పారు అక్కడండి. అంటే బోస్ గారికి తెలుసు అక్కడ వాసంశెట్టి సుభాష్ గారు ఖచ్చితంగా సీఎం గారి దగ్గర హామీని తీసుకుని మన రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తూ ఉన్నారండి. కానీ కావాలని ఇక్కడ లేనిపోని ఆర్భాటం సృష్టించి ప్రజలను అయోమయం గురి చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం ఇక్కడ వైసీపీ పార్టీ ఉంది. ఖచ్చితంగా మీ ఆగడాలను ఇక్కడ ఏమి సాగనేమో. డెఫినెట్గా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సత్యాలు తెలుసుకునే ఉన్నారు. సుభాష్ గారు వెంటే ఉన్నారు. సుభాష్ గారు ఇక్కడ అనుక్షణం ప్రజల కోసం కష్టపడుతున్నారనేటువంటి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా గ్రహిస్తున్నారు. ముందుగా మీ ముగ్గురు నాయకులు కూడా ఒక్కసారి కూర్చుని ఆలోచించి ఒక ఏక ఏకాభిప్రాయానికి వస్తే మీరు మా కోసం మాట్లాడవచ్చు ముందని, తర్వాత ఆ కార్యకర్తలు కూడా మా కోసం మాట్లాడవచ్చు. మా కోసం కానీ మా పార్టీ కోసం కానీ ఇక్కడ మేము చేస్తున్నటువంటి పనుల కోసం కానీ మంత్రి గారి కోసం కానీ మాట్లాడేటువంటి హక్కు మీకు లేదు అని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు.